జూలుకుంట నుంచి సుమారుగా 4-5 పంచాయతీలకి అవసరమయ్యే రోడ్డు చాలా కాలం నుంచి మీరు కోరినట్లుగానే ఎన్నికల సమయంలో మీరు కోరారు, ఖచ్చితంగా వేస్తామని చెప్పాం. నాలుగు కొంచెం లేట్ అయినా మనకు శాంక్షన్ చేశారు వారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సవితమ్మ గారు, అక్క ఈ రోడ్డు చాలా గుంతలుగా ఉంది, వచ్చేకి పోయేకి రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉంది, మాకు ఈ రోడ్డు కానే కావాలని అడిగిన వెంటనే మంజూరు చేసి, హిందూపూర్కి చాలా మంది ఇట్లే రాకపోకలు జరుగుతుంటాయి. 108 వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బందిగా వాళ్ళు కూడా ఇబ్బంది పడినారు. మళ్ళా చాల్కూరులో సిండికేట్ బ్యాంక్ ఉంది, సిండికేట్ బ్యాంక్ కూడా చాలా మంది రావాలన్నా పోవాలన్నా కూడా అప్పుడు చాలా ఇబ్బంది పడినారు. అసలు వర్షం పడితే ఆ హిందూపూర్లో ఉండేవాళ్ళు జూలుకుంటకు ఫోన్ చేసి అడిగేవాళ్ళు, ఈ రోడ్డు ఎట్లా, ఈ రోడ్డు అంటే రావచ్చునా, ఈ రోడ్డు బాగుందా లేదా అని. ఇప్పుడు అది ఏమీ లేకుండా వాళ్ళు సక్రమంగా చాలా సంతోషంగా ఈ రోడ్డు అంటే నడుస్తున్నారు. ఈ రోడ్డు వేపించిన సవితమ్మక్క గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాము.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన వెంటనే దాదాపు సంవత్సరం లోపలే ఈ రోడ్డుని నిర్మించి మా గ్రామస్తుల కల నెరవేర్చినారు. మేము కలలో కూడా ఊహించలేదు ఈ రోడ్డు వేస్తారని. కానీ ఈ రోడ్డు ఇంత తొందరగా వేయడము చాలా సంతోషదాయకంగా అని మాకు తెలియజేస్తున్నాం.